హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా నేను బాబాని కోరుకుంటున్నాను. అయితే నేను ఒక 4 డేస్ నుంచి వీడియోస్ పెట్టడం లేదు కదా, కొంచెం పిల్లలు స్కూల్కి సంబంధించి కొత్త బుక్స్ రావడము, వాళ్ళని రెడీ చేయడము ఇవన్నీ సరిపోతుందన్నమాట. ఇంకా కొంచెం లైన్ అయిన తర్వాత అయితే మన వీడియోస్ మీద శ్రద్ధ పెట్టొచ్చులే అని చెప్పనేసి నేను వీడియోస్ని కొంచెం తగ్గించాను ఒక 4 డేస్ నుంచి. ఇప్పుడు పిల్లల కన్నా వాళ్ళ చదువు కన్నా మనకి ఏది ముఖ్యం కాదు కదండి. ఎవరు ఎంత కష్టపడినా కూడా వాళ్ళ కోసమే, వాళ్ళని నిర్లక్ష్యం చేసిన మన పని ఏది మనకి ముఖ్యం కాదనమాట. అయితే వాళ్ళు ఇంకా స్కూల్కి 2 పూట్ల రెడీ అయిపోయి వెళ్తున్నారు. వాళ్ళ హోంవర్క్స్ అనేవి కూడా ఈవినింగ్ ఫుల్ఫిల్గా కంప్లీట్ చేయగలుగుతున్నాను, శ్రద్ధ తీసుకోగలుగుతున్నాను. అందుకని వీడియోస్ ఆపాను. ఇక్కడ నుంచి అవి కూడా షేర్ చేస్తాను. పిల్లల చదువుకు విషయంలో నాకు తెలిసిన విషయాలు, నేను ఎలా ఫాలో అవుతానే వీడియోలు కూడా నేను అనే విషయాలు కూడా నేను వీడియోలు అప్లోడ్ చేస్తాను అనమాట. మా బాబుకి హోంవర్క్స్ వాడు కూర్చుని రాసి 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 పాపం వాడికి నడుము నొప్పిగా ఉందంట, అలా కూర్చుని రాస్తున్నాడు. నేను వీడియో తీస్తున్నాను ఎలా కూర్చోవాలి అని చెప్తే మళ్ళీ నార్మల్గా కూర్చుంటున్నాడు అనమాట. పాపం వాడికి బాడీ స్ట్రెంతే తక్కువండి, కానీ బుర్ర మాత్రం భగవంతుడు ఇచ్చిన వరం. వాడికి కొంచెం జ్ఞాపక శక్తి అది కూడాను, చదువులో ఇంట్రెస్ట్ అనమాట. ఎవరూ చెప్పక్కర్లేదు. ఇది ఇక్కడ ఉంది కదా మా పాప, ఈవిడ గారికి మాత్రం ఆటల్లో ఇంట్రెస్ట్ అనమాట. చదువు అనేది పైకి చదవదు కానీ బుర్ర లోపల ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైపు ఉంటారు కదా, అలాగనమాట. చాలా బద్ధకం, పనిచేయదు, సర్దదు, ఏమీ సర్దుకోదు. ఆటలు అయితే మాత్రం ఆడుతుంది, మళ్ళీ ఎక్కడెక్కడ వదిలేస్తుంది. వాడైతే చక్కగా అన్నీ సర్దుకుని పెట్టుకుంటాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్, ఒక్కొక్క లోపం అనేది ఉంటుంది. అది కామన్ ఎవరికైనా పిల్లలకి. ఇక్కడ మా బాబు రాసే హోంవర్క్స్ అన్నీ చూపిస్తున్నాడు అనమాట. మనకి చదువు వచ్చినా రాకపోయినా కూడా, మనం పిల్లలకి చెప్పగలిగినా చెప్పలేకపోయినా కూడా, వాళ్ళ దగ్గర చదువుకునేటప్పుడు మనం ఒక గంట పని పక్కన పెట్టేసి వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, రైటింగ్ ఎలా రాస్తున్నారు అనేది చిన్నప్పటి నుంచే మినిమం మనము జాగ్రత్తగా వాళ్ళని ఆరా తీసుకున్నట్లయితే వాళ్ళకి కొంచెం భయభక్తులు అనేవి వస్తాయి. వాళ్ళు అమ్మో అమ్మ చూస్తుంది అనే జాగ్రత్త అనేది ఉంటుంది. చాలా వరకు ఏం చేస్తారంటే పేరెంట్స్ పిల్లలు చదువుకునేటప్పుడు ఫోన్ చూసుకోవడమో, లేదంటే ఏదైనా పని చేసుకోవడమో, వాళ్ళు చదువుకుంటున్నారు కానీ వదిలేయడమో, లేదంటే నాకేం వచ్చు నేనేం చెప్పలేను కదా, నేను చదువుకోలేదు కదా, నాకేం రాదు, లేదంటే మేము చదువుకున్నప్పుడు వేరు ఇప్పుడు వేరు, సిలబస్లు అన్నీ మారిపోయినాయి, అవన్నీ నేనేం చెప్పగలుగుతాను అని చెప్పి మనకు మనమే ఆలోచించుకుని అనుకుని అలా వాళ్ళని వదిలేస్తూ ఉంటాము. వాళ్ళు ఎలా చదువుతున్నారో ఎంతవరకు చదువుతున్నారో కూడా మనకి అర్థం కాదు. వాళ్ళలో నిర్లక్ష్యం అనేది వచ్చేస్తుంది. మా అమ్మ పట్టించుకోవట్లేదు, పని చేసుకుంటుంది, త్వర త్వరగా హోంవర్క్స్ రాసేసి పక్కన పడేసేసి ఆడుకుందాము, టీవీ చూద్దాము అనే నిర్లక్ష్య ధోరణి అనేది వాళ్ళలో ఎక్కువైపోతుంది. వాళ్ళు ఎంతసేపు చదివినా వాళ్ళతో పాటు అలా ఎదురుగుండా ఒక స్కేల్ లాంటిది పట్టుకుని కూర్చుని లైన్ టు లైన్ వేళ్ళు పెట్టి పెన్సిల్ పట్టుకుని చదువుతున్నారా లేదా, రైటింగ్ ఎలా రాస్తున్నారు అనేది మనం కొంతన్నా కొంతలో ఎంత చదువు లేని వాళ్ళైనా తల్లి అనేది పిల్లల పట్ల చాలా వరకు గ్రహించగలుగుతుంది అనమాట. చదువు ఒకటే సబ్జెక్ట్ కాదు అక్కడ, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, కరెక్ట్ చదువుతున్నారా లేదా, రైటింగ్ బాగుందా లేదా అనేది ఏ తల్లైనా పిల్లల్ని చదువుతో సంబంధం లేకుండా గ్రహించగలుగుతుంది. అలాంటి విషయాలన్నీ కూడా మనం జాగ్రత్తగా కేర్ తీసుకున్నట్లయితే వాళ్ళకి ఇంట్లో చదివేటప్పుడు అమ్మ అమ్మ చూస్తుంది అని చెప్పిన భయభక్తులు అనేవి ఉంటాయి. ఆటోమేటిక్గా అదే అలవాటు అయిపోతుంది, అదే వాళ్ళకి చదువులో ముందుకు రాణిస్తుంది అనమాట. అంతేగాని మనం వదిలేసి నిర్లక్ష్యంగా ఉండకూడదు, అది వాళ్ళకి బద్ధకంలాగా తయారైపోతుంది అనమాట. అందుకనే నేను మా పిల్లల కొంచెం చదువు 2-3 రోజులు లైన్ అయ్యే వరకు, అంటే ఇంతకుముందు హాఫ్ డేస్ పెట్టినప్పుడు అంతగా ఏమీ అన్ని సబ్జెక్టు స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు 2 పూట్ల ఫుల్ డే స్కూల్ పెట్టేశారు, సబ్జెక్ట్స్ కూడా వరుస పెట్టి అన్నీ స్టార్ట్ చేస్తున్నారు. అందుకే ఒక 2-3 డేస్ నేను గ్యాప్ ఇచ్చాను మన వీడియోస్కి. ముందు వాళ్ళు చదివి అన్ని సబ్జెక్టులు ఓపెన్ అయ్యి లైన్ అయ్యి చేసుకుంటున్నారు ఓకే అనుకున్నప్పుడు నేను కొంచెం దృష్టి పెడదాము అని చెప్పనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. వాళ్ళ దగ్గరే కూర్చుని పట్టించుకోవడము, వాళ్ళు లేనప్పుడు వాళ్ళకి స్కూల్కి ఇప్పుడు ఫుల్ డే పెట్టారు కాబట్టి స్నాక్స్ అనేవి అవన్నీ రెడీ చేసుకోవాలి కదా. ఆల్రెడీ నేను మన వీడియోస్లో చూపిస్తున్నాను. కొబ్బరి కాదు సారీ, ఈ పల్లీలు, చెక్కలు, నువ్వుల చెక్కలు అలాంటివన్నీ కూడా స్నాక్స్ ఇంట్లో తయారు చేసుకోవడము, రాగి మాల్ట్ ఇంట్లో తయారు చేసుకోవడము, అలా తయారు చేసినవి స్నాక్స్ అవి పెడతాను. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కూడా కూల్ సీజన్ ఉంటుంది కాబట్టి నువ్వులు అనేవి ఎక్కువగా వాడుతూ ఉండాలి. నువ్వులు, మిరియాలు అనేవి ఎవరైనా సరే ఎక్కువగా వాడుతూ ఉంటే ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది పెరుగుతుంది, త్వరగా జలుబులు దగ్గులు అనేవి రాకుండా ఉంటాయి. పిల్లలకు కూడా మనం బయట ఫుడ్ పెట్టకుండా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్లయితే వాళ్ళు హెల్తీగా ఉంటారు. బయట కూడా హాట్ స్వీట్స్ అసలు ఎక్కడవి తినకూడదు. హాట్ వచ్చేటప్పటికి మనము వాళ్ళైతే అదే నూనెలో ఒక 5-6 సార్లు డీప్ ఫ్రైలు అనేవి చేస్తూ ఉంటారు. అలాంటివి ఇప్పుడు హెల్త్కి చాలా ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి మనమే సింపుల్గా ఫ్రూట్స్ అయినా కానివ్వండి, లేకపోతే ఏదైనా చిన్న చిన్న స్నాక్స్ మనం అంటే ఒకసారి డీప్ ఫ్రై చేసామంటే నెక్స్ట్ టైం అది మళ్ళీ డీప్ ఫ్రై చేయము, ఆటోమేటిక్గా కర్రీస్కి అలా వాడేస్తూ ఉంటాం. కాబట్టి ఆయిల్ కూడా అంత పాడవదు నాకు తెలిసి. 1-2 సార్లు మనం ఇంట్లో నూనె అయితే, బయట వాళ్ళదైతే అసలు నలుపు రంగులోకి వచ్చేస్తుంది, అయినా అక్కడే కొనుక్కు తింటారు, అది చూస్తేనే భయం వేస్తుంది అనమాట. అలాంటివి తింటేనే ఇప్పుడు ఈ క్యాన్సర్లు అనేవి ఇవి తొందరగా వస్తున్నాయి అనమాట. కాబట్టి మన పిల్లలకి ఈ సీజన్లో మెయిన్లీ మనం ఇంట్లో తయారు చేసుకున్న ఫుడ్ పెడితేనే చాలా హెల్దీ అనమాట. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా సీజన్ మారినప్పుడు జలుబు, దగ్గు, జ్వరం బారిన పడకుండా ఎవరం బయటికి రాలేమన్నమాట. సీజన్ టు సీజన్ మారినప్పుడు అది ఎవరికైనా కామన్గానే ఉంటుంది, కానీ తప్పించుకోలేము. కాకపోతే కొంతలో కొంతైనా మనం అలా జాగ్రత్త పడ్డట్టయితే మన పిల్లల్ని కొంచెం చిన్నపిల్లలు కాబట్టి మనం ఎంత కంట్రోల్లో ఉంచినా వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు ఎవరైనా చాక్లెట్ ఇచ్చారనో బిస్కెట్ ఇచ్చారనో ఎంతో కొంత మన కళ్ళు కప్పి ఎస్కేప్ అయిపోయి తినేస్తూ ఉంటారనమాట. కానీ ఇలాంటివి కూడా మనం పెట్టుకుంటూ ఉంటే వాటి పవర్ అనేది అంతగా ఉండకుండా ఇవి వాటికి యూజ్ అయ్యి వాటికి తోడ్పడతాయి అనేది నా ఉద్దేశం అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం లైన్ అవుతున్నారు, హోంవర్క్స్ అవి చేసుకుంటున్నారు. ఇక మన వీడియోస్లో మనం బాబా విషయాలతో పాటు ఇంట్లో చిన్న చిన్న విషయాలు, టిప్స్, మాటలతో పాటు పిల్లల చదువుకు సంబంధించి కూడా వాళ్ళు ఎలా చదివిస్తాను ఏంటి అనేది కూడా నాకు ఏదైనా కొత్త విషయం తెలిస్తే అది మీకు చెప్తూనే ఉంటాను. నేను ఫాలో అయ్యే విషయాలు కూడా చెప్తూ ఉంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేసినా కూడా నేను చెప్తూ ఉంటాను అనమాట. ఓకేనా? అయితే ఈరోజు పారాయణలో విషయానికి వచ్చేసేటప్పటికి బాబా అసలు ఉపవాసం అంగీకరించేవాళ్ళు కాదు. అసలు ఉపవాసం అంటే ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ఉప అంటే దేవునికి దగ్గరగా ఉండటం. ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా ఉండడం. మనం ఏమనుకుంటాం, టిఫిన్ చేయొచ్చా, ఇడ్లీ తినొచ్చా, పులిహార తినొచ్చా, పులిహార అన్నం కిందకు వస్తుందా, టిఫిన్ కిందకు వస్తుందా, అన్నం కిందకే వస్తుందేమో బియ్యంతో వండుతాం కదా, లేదంటే ఇడ్లీ తినొచ్చా, ఫ్రూట్స్ తినేసి పాలు తాగేసి పడుకుంటా, వీటి గురించి ఆలోచిస్తాం ఉపవాసం అంటే. అసలు ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా ఉండడం. సాధ్యమైనంత వరకు పనులన్నీ పక్కన పెట్టేసి, ఇప్పుడు జాగరణ అంటారు, లేదంటే ఏకాదశి అంటారు. ఆ టైంలో దేవునికి దగ్గరగా ఉండే నామస్మరణ చేసుకోవడమో, మాట్లాడుకోవడమో, పూజ చేసుకోవడమో, శ్లోకాలు ఇవి చదువుకోవడమో, ఆయనకి సంబంధించిన పుస్తకాలు చదువుకోవడమో ఏదో ఉంటుంది. అవి అన్నీ ఉపవాసం కిందకు వస్తాయి. కానీ మనం ఏం తిన్నాము, ఏం మానేసాము అనేది ఉపవాసం కాదనమాట. ఉపవాసం వల్ల పుణ్యం వస్తుందనుకోవడం కూడా చాలా తప్పండి. మనకు బాబావారి పుస్తకాల్లో కూడా ఉంటుంది, ఉపవాసం చేయడం అనేది మనకి దేహం శుద్ధి అవుతుంది కానీ పుణ్యం వస్తుంది అనుకోవడం పాపం. ఎందుకంటే బాబా ఆల్రెడీ చెప్పారు కదా మనకి, ఉపవాసం చేయడం వల్ల చేయాల్సిన పని కూడా మనం చేయలేము, నీరసం వస్తుంది. ఆ రోజు కొంచెం దిగులుగా, అదే ఒళ్ళు కొంచెం నీరసంగా ఉంటుంది, చేయాల్సిన పని చేయలేము, యాక్టివ్గా ఉండలేము. లేదంటే నైట్ మార్నింగ్ ఫుల్గా ఒకళ్ళు ఏం తినకపోయినా మార్నింగ్ నీరసం వచ్చేస్తుంది. అసలు ఈ రోజుల్లో ఉపవాసం అనేది చేయకూడదండి బాబు. ఎందుకంటే ఆరోగ్యాలు సరిగ్గా ఉండవు, గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లంలో, ఇంకా ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకు అలా కడుపు నిండా తినండి. భగవంతుడు చెప్పింది ఒకటే, మనసు నిండా భక్తితో పూజించు, శ్రద్ధగా ధ్యానించు, కడుపు నిండా తిను అని చెప్పారు. అదే ఫాలో అవ్వాలి. కడుపు నిండా తినాలి. ఆత్మారాముడు అంటారు మనలో. ఆత్మారాముడిని బాధ పెడితే మనకి ఫలితం అనేది ఉండదన్నమాట. ఆత్మారాముడిని సంతృప్తి పరిస్తే మనము చేయాల్సిన పని మీద కూడా శ్రద్ధ పెడతాం. ఇప్పుడు పొద్దున పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు ఎన్నో పిండి వంటలు చేసి, ఎన్నో పలహారాలు ఇవన్నీ చేసి, డెకరేషన్ చేసుకుని, పూజ చేసుకుని తర్వాత నీరసం వచ్చేస్తుంది. నీరసం వచ్చేసి మనస్ఫూర్తిగా దండం పెట్టలేము, కాసేపు కూర్చోలేము కూడా. దీపారాధన చేసి గంట కొట్టేసి హారతి ఇచ్చేసి నైవేద్యాలన్నీ సమర్పించేస్తే పూజ అయిపోయింది అన్న ఫీలింగ్లో వచ్చేసి వెంటనే మనం తినేస్తాం ఏదో ఒకటి. కానీ మనము కొంచెం పొద్దున పూట మరీ కడుపు నిండా కాకపోయినా కొంచెం ఏమన్నా తిని మనం పూజ చేసుకుని ప్రశాంతంగా దేవుడి దగ్గర కూర్చుని నాలుగు శ్లోకాలు చదువుకొని, నాలుగు మాటలు మాట్లాడుకుని, నాలుగు పాటలు పాడుకునో ఏదో ఒకటి ఎవరు తోచినట్టు వాళ్ళగా దేవుడి దగ్గర సమయాన్ని ఎక్కువసేపు గడిపి తర్వాత ఏమన్నా తినడానికైనా ఆస్కారం ఉంటుంది. మనకి ఈలోపు ఓపిక అనేది ఉంటుంది. శాంతం మనం తినడం మానేస్తే ఎలా చేసుకోగలుగుతాం? మనం చేయాల్సిన పని మీద దృష్టి పెట్టలేము, చేయలేము, నీరసం వస్తుంది, ఆరోగ్యం సహకరించదు. కానీ మనసులో ఈరోజు ఉపవాసం, నేనేం తినకూడదు, నీరసం వస్తుంది అని చెప్పనేసి ఆల్టర్నేట్గా నీళ్ళు తాగడము, ఏదో ఒకటి తాగడము చేస్తాము. ఉపవాసం చేయడం వల్ల మనసు నిలకడగా ఉండదు, దేని మీదకి వెళ్ళదు. ఇంకా నలుగురు మనుషులు వచ్చారంటే ఉపవాసం ఉన్న టైంలో ఏమైనా చేయాలంటే నీరసం వచ్చి పడిపోద్ది ముందు. అసలు ఈ రోజుల్లో మరీ నీరసము, అందరి ఆరోగ్యాలు అల్పంగానే ఉంటాయి. ఎవరిది ఇది ఇంతకు ముందులాగా స్ట్రాంగ్గా గట్టిగా ఉండేవాళ్ళు ఎవరు లేరన్నమాట. అందరూ బలహీనులే. ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం ఈ రోజుల్లో చిన్నప్పటి నుంచి ఉంటానే ఉంటుంది. లేదంటే ఇప్పుడు ఈ కరోనా తర్వాత బాడీలో ఇమ్యూనిటీ డెవలప్ అనేది తగ్గిపోవడం, ఊరికూరికే నీరసాలు రావడం, లో బీపీలు రావడం, హై బీపీ రావడం, లేదంటే కళ్ళు తిరగడము, ఇలాంటివి చాలా బ్లడ్ తక్కువగా ఉండడం, ఇవన్నీ మన ఆడవాళ్ళకి సహజంగా ఉండేవి. వాటన్నింటినీ మించి భగవంతుడు ఈరోజు పూజ చేయమనలేదనమాట. మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి, కడుపు నిండా తినాలి. తిని చేస్తే ఎలాంటి పాపము రాదండి. భగవంతుడు ఇప్పుడు చేయలేనప్పుడు ఏం చేస్తాం మనం? ప్రాణం మితిమీరి మరి భగవంతుడు చేయమని అడిగేంతటి వాడు కాదు. కాబట్టి మనం చేయగలిగినంతే చేస్తాము. శ్రద్ధగా ఎక్కువ సమయం మామూలుగా గడపాలి. కానీ ఇవన్నీ చేసుకుంటూ నీరసం తెచ్చుకొని ఎప్పుడైపోద్దా అని లోపల క్షోభించే రకంగా మనమైతే పూజలు చేస్తే ఎలాంటి ఫలితము ఉండదన్నమాట. నేను చదివిన ఈరోజు పారాయణలో అదే వచ్చింది. ఉపవాసం గురించి బాబావారు అలాగే చెప్పేవారు. మనసు నిలకడగా ఉండదు, ఏ పని చేయలేము, శ్రద్ధగా ఉండలేము అనేది చెప్పేవారు. అది ఏ దేవుడికైనా వర్తిస్తుంది, బాబా అని నేను చెప్పను. కాబట్టి ఉండగలిగితే ఉండండి, లేదంటే అల్పాహారం ఏదైనా తీసుకునైనా పూజ చేసుకోవచ్చు. నా వల్ల కాదనుకుంటే పుష్టిగా తినేసి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఏ దేవుడు ఏమి శిక్షించడు, ఏ పాపము వచ్చేదన్నమాట మనకి. ఓకేనా? ఇంకా మనకి నిత్య జీవితంలో ఉపయోగపడే మంచి మంచి విషయాలు, పిల్లలకి చదువుకు సంబంధించి కానీ, ఫుడ్కి సంబంధించి కానీ, డైట్ కూడా నేను చేద్దాం అనుకుంటున్నాను. డైట్ చేసినప్పుడు కూడా వీడియోస్ అనేవి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరూ మన వీడియోస్ని ఇలాగే ఫాలో అవుతూ కూడా అర్థం చేసుకొని అందరూ మంచిగా సపోర్ట్ చేస్తే నేను నా దగ్గర నేను చెప్పాలనుకున్నవి కూడా మనస్ఫూర్తిగా ఇంకెక్కువగానే ఆలోచించి ఉపయోగపడే వీడియోలు అయితే నేను చేయాలనుకుంటున్నాను. ఇది ఈ రోజుటి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.